నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైసీపీ మాట వింటే మరో గొడ్డలి కోసం కదిరికి వస్తారని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆటో డ్రైవర్లకు విజ్ఞప్తి చేశారు.
ఇన్సూరెన్స్ కానీ ఇంకేమైనా ఇబ్బంది ఉన్నా దానికి మాకు ఉపయోగపడుతుంది. నా తరపున, ఆటో డ్రైవర్ల తరపున, రాష్ట్ర ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఆత్మ
నేను ఆటో డ్రైవర్ని. నాకు గత ప్రభుత్వం ఎన్నికల ముందు సార్ చెప్పిన పథకాలన్నింటిలో ప్రతి ఒక్క పథకం నేను లబ్ధి పొందుతున్నాను. ఒక సంవత్సరంలోనే సూపర్ 6 పథకాన్ని సూపర్ హిట్ చేసినందుకు గవర్నర్ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పిల్లలిద్దరికీ తల్లివందనం లబ్ధి పొందాను. తర్వాత దీపం పథకం కింద లబ్ధి పొందాను. స్త్రీ శక్తి కింద నేను నా పుట్టింటికి నెలకి 2-3 సార్లు వెళ్ళి రాగలుగుతున్నాను. అలాగే.
సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే.
ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాలంతం. ఈ కత్తులకు నెత్తులకు వంచదు మా పౌరుషం. దుమ్ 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 దుమ్.
సభాధ్యక్షులు సోదరులు కందికుంట వెంకటప్రసాద్ గారు, మిత్రులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు, జనసేన ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు వాల్మీకి స్కూల్ భవన్ గారు, వహీద్ గారు, అదేవిధంగా చాలామంది ఉన్నారు, చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. అతిరథ మహారథులందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జిఎస్టి, అదేవిధంగా ఆటో సేవ అనేటువంటి కార్యక్రమాలు రెండు కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జిఎస్టి గురించి చాలామంది చాలా విషయాలు చెప్పారు, చాలా సంతోషం. జిఎస్టి వల్ల 2 స్లాబ్లు, గతంలో 4 స్లాబ్లు ఉంటే ఇప్పుడు 2 స్లాబ్లు వచ్చాయి. ఈ 2 స్లాబుల వల్ల చాలామందికి వెహికల్స్ ఏమైనా కానీ కొనాలంటే, వస్తువులు ఏమైనా కొనాలంటే దాదాపుగా చాలా వరకు తగ్గుతాయి. అవి కొనుక్కోడానికి అవకాశం వచ్చింది, అవి కొనుగోలు శక్తి పెరిగేదానికి అవకాశం వచ్చింది. అదేవిధంగా ఇది ప్రభుత్వాలకు కూడా మంచి జరుగుతాయి, డబ్బులు కూడా వస్తాయి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల. ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాల ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఈరోజు సజావుగా నడుస్తున్నాయి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీ అందరికీ తెలుసు. ఆ రోజు గతంలో ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్రం అతాకుతలమైపోయింది తప్ప అభివృద్ధి శూన్యం. అరాచక శక్తులు పెరిగిపోయినా, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, పరిపాలన కుంటుపడింది. ప్రతి ఒక్కరు కూడా యోగించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు ఆ పార్టీకి 11 సీట్లు వచ్చాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, ఒక విశ్వాసం, మోదీ గారి మీద ఉన్నటువంటి నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో 3 పార్టీల కలయికతో ఎవరు ఊహించినటువంటి మెజారిటీ సీట్లు ఈరోజు ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. అదే నమ్మకంతోనే ఈ ఎన్డీఏ కూటమి ప్రజలకి చేరువగా ప్రభుత్వం తీసుకుని వచ్చి అందరి బాగోగులు కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో సూపర్ 6 అనేటువంటి అంశాలన్నీ కూడా 1 by 1 take up చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కష్టాలున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అయినా ఒక అవగాహనతో, ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఇప్పుడే చెప్పారు, మహిళల కోసం ఉచిత బస్సు ఇవ్వడం ద్వారా ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రావచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఆటో సేవ, ఆటో డ్రైవర్ సేవ అనేటువంటి కార్యక్రమం ఇచ్చి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మన సత్యసాయి జిల్లాలో కూడా 5,720 మందికి లబ్ధిదారులు ఆటో వాళ్ళకి దాదాపుగా 8 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా ముఖ్యంగా కదిరి పట్టణంలో కూడా చూసినట్లయితే దాదాపుగా 1400 మంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా 2 కోట్ల లక్ష.
మళ్ళీ వచ్చేందన్నా మా పులివెందులు చించుతారు పెడతారని చెప్తే నమ్మద్దండి, గొడ్డలు వస్తుంది, మళ్ళీ పొడవులు వస్తుంది, అంతే. అంతకుమించి మంచి ఏం జరగదు. మన ప్రాంతానికి మంచి పేరేం దారు. మనమందరం ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు అందరూ కూడా ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని భారతదేశ చిత్రపటంలో పెద్ద స్థాయిలో పెట్టాలనే ఒక కృతనిశ్చయంతో ముందుకు పోతున్నాం. అంతేకాకుండా యోగి వేమన్ను కావచ్చు, పక్కనే ఉండే బట్రేపల్లిని కావచ్చు, పక్కన ఉండేటువంటి లేపాక్షిని పుట్టపర్తిని చూపించి కావచ్చు, మన ప్రాంతానికి పర్యాటక రంగంగా తీర్చిదిద్దాలనే కృతనిశ్చయంతో మనకు పోతున్నాం, ముందుకు పోతున్నాం. అందుకనే లా అండ్ ఆర్డర్ లో కూడా గట్టిగా ముందుకు పోతున్నాం. కొంతమంది నాయకులు ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, కానీ మన ఆలోచన వేరే. లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా ఉండేటువంటి ప్రాంతమే అభివృద్ధి పదంలో ముందుకు పోతుందనే ఆలోచనతోనే ఇంత నిజాయితీగా పనిచేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన ఆలోచన ఏదైతే మళ్ళీ ఎన్నికల సమయానికి వాళ్ళు వచ్చేటువంటి ఆలోచన ఏమొస్తుందంటే, మొన్న లెక్క పోగొట్టుకున్నాను, ఇప్పుడు అప్పో సప్పో చేసి మళ్ళీ లెక్కలు ఎవడన్నా దొరికితే, కొత్త పార్టీ దొరికితే వాడికి ఏదన్నా టూపీ పెట్టేసి మళ్ళీ వాడు ఆ ఖర్చు పెట్టి మళ్ళీ లెక్క కొడదామని వస్తారు. కానీ మీకు చేసేది ఏమి ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త కదిరి ప్రాంత వాసులారా, ఏమారద్దండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనం ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జెండా మోస్తూనే ఉన్నాం. కూటమి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులు కూడా ఎక్కడ అరమరికలు లేకుండా ముందుకు పోతున్నాం. ఒక సహృదయంతో, ఒక సత్సంకల్పంతో మన ప్రయాణం మొదలైంది. ఈ ప్రయాణం అంతిమ మజిలీ అనేది ఏంటంటే కదిరి నియోజకవర్గ అభివృద్ధి.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని, ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని చిట్ట చివరి వరకు కూడా అందించేటువంటి కార్యక్రమం సుశిక్షితులైనటువంటి కూటమి పార్టీ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అప్పుడే మనం కూడా ఏ నియోజకవర్గానికి తగ్గకుండా అభివృద్ధి పదంలో ముందుకు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్దలు పీకే పార్థసారథి గారు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు, ఇంకా రెండు కార్యక్రమాలు ఉన్నాయి. వారిని కొద్దిగా ఓపికగా మా నియోజకవర్గానికి మరింత మంచి చేసే విధంగా ఉండమని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి ఈ రోజున డబ్బులు అందుకుంటున్నటువంటి ఆటో డ్రైవర్లకు, అందిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.